ఏ బొంగరాలంటే కళ్ళు తిప్పింది, ఉంగరాలున్న జుట్టు తిప్పింది, అమ్మో బాపు గారి బొమ్మ.
आप कहाँ से हो?
इंदौर।
इंदौर से। आपका इंस्टाग्राम फेसबुक नहीं है?
है।
అందమే అసూయపడేలాంటి రూపం, తేనెలాంటి కళ్ళు, ఆమె నవ్వుకు జనాలు ఫిదా అయ్యారు. కాటుక కళ్ళు, డస్కీ స్కిన్, చక్కని చిరునవ్వు, సింపుల్ హెయిర్ స్టైల్తో ఉన్న ఈ అమ్మాయి తన సహజ సౌందర్యంతో అందరి అటెన్షన్ని తన మీదకు మళ్ళేటట్లు చేస్తుంది. ఓ వ్లాగర్ ఈ అమ్మాయిని వీడియో తీసి ఇన్స్టా రీల్స్లో పోస్ట్ చేశాడు. అంతే, కొన్ని గంటల్లోనే సోషల్ మీడియాలో స్టార్గా అయిపోయింది. అందానికి తగ్గట్లే ఈ అమ్మాయి పేరు monalisa. కుంభమేళాలో రుద్రాక్ష పూసల్ని అమ్ముతుంది. ఆమె సహజ అందం, గోధుమ రంగు కళ్ళు ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తున్నాయి. ఇప్పుడు ఈ అమ్మాయిని సోషల్ మీడియాలో అంతా మోడల్తో పోలుస్తున్నారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్కి చెందిన monalisa ఉత్తరప్రదేశ్కి మహాకుంభమేళాలో రుద్రాక్షలు, ముత్యాలు, హారాలు అమ్ముకోవడానికి వచ్చింది. Prayagraj లో జరుగుతున్న మహాకుంభమేళా కోసం వచ్చిన వీడియోలు, ఫొటోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతున్నాయి. కోట్లాది మంది భక్తులు తరలి వస్తున్న దృశ్యాలు, పుణ్యస్నానాలు ఆచరిస్తున్న వీడియోలు సోషల్ ప్లాట్ఫామ్లో ట్రెండ్ అవుతున్నాయి. వీటిలో సాధువులు, వివిధ బాబాలు, అఘోరాలు ఇలా చాలా మంది ఉంటున్నారు. వాళ్లకు సంబంధించిన విజువల్స్ మహాకుంభమేళా హ్యాష్ ట్యాగ్స్తో తెగ వైరల్ అయిపోతున్నాయి. ఆహా, ఏమా అందం, అందగత్తెలకే అందగత్తె అంటూ నెటిజన్లు తెగ పొగుడుతున్నారు. కాగా నెట్టింట్లో ఫేమస్ అయ్యాక monalisa కూడా తన హెయిర్ స్టైల్ని, డ్రెస్సింగ్ స్టైల్ని పూర్తిగా మార్చివేసి బాలీవుడ్ హీరోయిన్ని తలదన్నేలా తయారయ్యి నెటిజన్లకు కన్నుల పండుగ చేస్తుంది ఈ ముద్దుగుమ్మ. ఆమె సహజ అందం నెటిజన్లను ఆకట్టుకోవడంతో ఓవర్ నైట్ ఇండియా బ్యూటీగా మారిపోయింది monalisa. ఆమెకు లభించిన పబ్లిసిటీతో చాలా మంది ఆమెతో సెల్ఫీలు తీసుకునేందుకు ఎగబడుతున్నారు. ఇంటర్వ్యూస్ కోసం వెంటబడుతున్నారు. దీంతో ఆమె అసలు బిజినెస్ సైడ్ అయిపోయింది. మీడియా కంట పడకుండా చాటుగా తిరగాల్సి వస్తుంది. అయినప్పటికీ ఆమె కోసం వెతికేవారు వెతుకుతూనే ఉన్నారు. దీంతో ఆమె అందమే ఆమెకు శాపంగా మారిందా అనే చర్చకు కూడా దారితీసింది. అయితే ఈ అందం ఖచ్చితంగా సినిమా వాళ్ళ దృష్టిలో పడుతుందని, సినిమా ఛాన్సులు వస్తాయని ఇవ్వాలని నెటిజన్లు స్పందిస్తున్నారు. ఎవరో కళాకారుడు చెక్కినట్లుగా ఉన్న monalisa రూపం చూసి కుర్రకారు monalisa ను చూసేందుకు, ఆమెతో సెల్ఫీలు దిగేందుకు గంటల తరబడి లైన్లో ఉంటున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఆమె క్రేజ్ ఏంటో. గత రెండు రోజుల నుంచి ఎక్కడ చూసినా ఆమె గురించే ప్రస్తావన. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఎక్కడ వెతికినా ఆమె వీడియోస్, ఫొటోస్ నిండిపోయాయి. monalisa అమాయక చూపు, ముగ్ధ మనోహరమైన రూపం కట్టిపడేస్తుంది. అంతే, నీలిరంగు కళ్ళతో కుంభమేళకు వచ్చిన వారిని ఆకర్షించింది. ఈ క్రమంలో ఆమె వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. అది ఏకంగా ఫిఫ్టీన్ మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకుంది. ఆమె స్వచ్ఛమైన చిరునవ్వు, అమాయకత్వం లక్షల మందిని ఆకర్షించింది.
monalisa వివిధ మతపరమైన ప్రదేశాల్లో రుద్రాక్షలు, ముత్యాల పూసల్ని విక్రయిస్తుంది. అదే ఆమెకున్న ఉపాధి. ఇప్పుడు కుంభమేళకు వచ్చేది కూడా దానికోసమే. కానీ ఆమె లుక్స్ అందంతో ఇంటర్నెట్ని షేక్ చేస్తున్నాయని ఆమెకు కూడా తెలియదు. అయినా ఇంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఈ అమ్మాయి వైరల్ సెన్సేషన్. కుంభమేళకు వచ్చిన చాలా మంది భక్తులు monalisa ఫోటోలు, వీడియోల్ని వైరల్ చేశారు. ఈ అమ్మాయిపై చాలా మంది ప్రశంసలు కురిపిస్తున్నారు. ముఖ్యంగా ఆమె కళ్ళు అద్భుతంగా ఉన్నాయంటున్నారు. monalisa ఫొటోస్, వీడియోస్కు లైక్స్, కామెంట్స్ వరదలా వస్తున్నాయి. ఆమెతో సెల్ఫీలు దిగుతూ వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. దీంతో ఓవర్ నైట్ సెన్సేషన్గా మారిపోయింది. అయితే ఆమెకున్న క్రేజ్ను సొంతం చేసుకోవడానికి మోనాలిసాకు సినిమా ఆఫర్స్ ఇచ్చేందుకు కొందరు ముందుకు వస్తున్నట్లుగా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సినిమాలోనే కాదు, మధ్యప్రదేశ్లోని డైలీ సీరియల్లో కూడా అవకాశాలు ఇస్తామంటూ monalisa కుటుంబ సభ్యులను సంప్రదిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఒకవేళ అదే జరిగితే కుంభమేళ అదృష్టం పుణ్యమా అని monalisa సెలబ్రిటీగా ఎదుగుతుందని కొందరు కామెంట్లు చేస్తున్నారు. మరో పక్క ఆమెకు విపరీతంగా పెరుగుతున్న ఫాలోయింగ్ చూసి monalisa తండ్రి భయపడ్డట్టు, దానికి తోడు వ్యాపారం చేసుకోవడానికి వస్తే ఆమె ఫాలోయింగ్ చూసి జనం ఎగబడడంతో వ్యాపారం సాగడం లేదంటూ అందరూ ఆమెను చూసేందుకు వస్తున్నారే కానీ ఎవరు వ్యాపారానికి సహకరించడం లేదంటూ ఆమెను తిరిగి సొంత ఊరుకు ఇండోర్కు పంపించినట్లుగా సమాచారం. ఏది ఏమైనా ఓవర్ నైట్తో సెలబ్రిటీగా ఎదిగిన మోనాలిసాకు మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ పలువురు కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో monalisa గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for the watching. జై హింద్.